కేజీఎఫ్ చిత్రంతో దేశవ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేశారు కన్నడ స్టార్ యష్. రెండు వేల పద్దెనిమిదిలో కేజీఎఫ్ చాప్టర్ వన్, రెండు వేల ఇరవై రెండులో కేజీఎఫ్ చాప్టర్ టూతో ఇండియాలో సెన్సేషన్ క్రియేట్ చేశారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన ఈ రెండు చిత్రాలు ఇండియన్ బాక్సాఫీస్ వద్ద కూడా సంచలనంగా వసూలు సాధించాయి. అంతకుముందు యష్ కన్నడ చిత్ర పరిశ్రమలో చాలా సినిమాల్లోనే నటించారు. హీరోగా ఆయా సినిమాలతో గుర్తింపు దక్కించుకున్నప్పటికీ కేజీఎఫ్ సిరీస్లతో భారతదేశంలో అగ్ర హీరోగా మారిపోయారు. కేజీఎఫ్ చాప్టర్ టూ తర్వాత కన్నడ స్టార్ యష్ నుంచి ఎలాంటి ప్రాజెక్టు ప్రేక్షకుల ముందుకి రాలేదు. కానీ భారీ బడ్జెట్ ఫిలిం టాక్సిక్ అనే చిత్రాన్ని ప్రకటించారు. ఇక మూడేళ్లుగా ఈ సినిమా నిర్మాణ దశలోనే ఉంది. కేజీఎఫ్తో సంచలనం సృష్టించిన కన్నడ స్టార్ యష్ తన రాబోయే చిత్రం టాక్సిక్తో ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం వీడియోని చివరి వరకు చూడండి. మూడేళ్లుగా యష్ నెక్స్ట్ చిత్రం కోసం అభిమానులు, ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఆ చిత్రానికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతున్నాయి. కన్నడ స్టార్ యష్ నటిస్తున్న టాక్సిక్ చిత్రంలో ఏకంగా ఐదుగురు హీరోయిన్లు నటిస్తున్నట్టు తెలుస్తోంది. అందులో ఇండియాలోనే టాప్ హీరోయిన్లు lady super star Nayanthara, Bollywood young and crazy heroine Kiara Advani, Bollywood మరో బ్యూటిఫుల్ హీరోయిన్ తారా సుతారియా, మరో బాలీవుడ్ నటి హుమా ఖురేషితో పాటు టాలీవుడ్ టాప్ హీరోయిన్ శృతి హాసన్ కూడా ఈ చిత్రంలో నటించబోతుందని తెలుస్తోంది. శృతి హాసన్ మినహా మిగతా హీరోయిన్లు కన్ఫర్మ్ అయ్యారు. ఇలా ఏకంగా ఐదుగురు హీరోయిన్లు టాక్సిక్ చిత్రంలో నటిస్తుండడం ఈ ప్రాజెక్టుపై మరింత ఆసక్తిని నెలకొల్పింది. ఇక ఈ చిత్రానికి మహిళా డైరెక్టర్ గీతు మోహన్ దాస్ దర్శకత్వం వహిస్తుండడం విశేషం. మాస్టర్ మైండ్ క్రియేషన్స్ బ్యానర్లో వెంకట్ కె నారాయణ నిర్మాతగా ఈ భారీ చిత్రం రూపుదిద్దుకుంటోంది. భారీ తారాగణం, భారీ ప్రొడక్షన్, టాప్ టెక్నీషియన్లు పనిచేస్తున్న కారణంగా ఈ సినిమాకు భారీ బడ్జెట్ అవుతుందని ట్రేడ్ నిపుణులు కూడా తెలుపుతున్నారు. రెండు వందల కోట్ల బడ్జెట్ సినిమా రూపుదిద్దుకుంటుండడం విశేషం. కాగా సినిమాకు రాజీవ్ రవి సినిమాటోగ్రఫీగా వ్యవహరిస్తున్నారు. కన్నడలో రూపుదిద్దుకుంటోంది. పార్లర్గా ఇంగ్లీష్లోనూ చిత్రీకరణ జరుగుతుండడం విశేషం. ఇక ఈ చిత్రాన్ని పాన్ వరల్డ్గా రిలీజ్ చేయబోతున్నారు. కాగా రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. మరోవైపు యష్ బాలీవుడ్లో రూపుదిద్దుకుంటున్న Ramayana part one, Ramayana part two చిత్రాలు నటిస్తూ బిజీగా ఉన్నారు. రామాయణ పార్ట్ వన్లో చిత్రంలో బాలీవుడ్ స్టార్ రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా, యష్ రావణుడిగా నటిస్తుండడం విశేషం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.